హాయ్ హలో నమస్తే, welcome to Manjula Reddy world.
ఈరోజు తెలంగాణ స్టైలు, నా స్టైల్లో, తెలంగాణ స్టైల్ కూడా అనను, నా స్టైల్లో మామిడికాయ పప్పు చేస్తా. మామిడికాయ పప్పు అండ్ పాలకూర రెండు కలిపి, ఎందుకంటే పాలకూరలో కొంచెం పులుపు ఉండాలి కాబట్టి మామిడికాయ వేస్తే బాగుంటుంది. అయితే నేనేం చేస్తా అంటే మామిడికాయ పప్పు అయినా పాలకూర పప్పు అయినా ఏ పప్పు చేసినా కానీ కందిపప్పు, శనగపప్పు కాదు కందిపప్పు, కందిపప్పు ఒక వన్ is to one ఒక కప్పు తీసుకున్నాను అనుకోండి, అదే కప్పుతోటి మసూర్ దాల్ అంటారు కదా, ఎర్రపప్పు ఉంటుంది చూడండి, ఎర్రపప్పు కూడా అంతే క్వాంటిటీ తీసుకోండి. రెండు రెండు తీసుకొని ఇది బాగా కడుక్కుందాం.
ఈ పప్పును ఒక రెండు సార్లు కడుక్కుందాం, ఎందుకంటే కొంచెం పెస్టిసైడ్స్ ఏమన్నా ఉన్నా కానీ ఏమన్నా దుమ్ము ధూళి ఉన్నా కానీ పోతుంది కదా. రెండు సార్లు కడుక్కొని ఇక కొంచెం నీళ్ళు ఒక ఇంత లెవెల్లో తీసుకున్నా నేను.
కొన్ని నీళ్ళు నింపుకొని వచ్చినాం కదా, అందులో సన్నగా తరుక్కున్న మామిడికాయలు, నేనైతే పొట్టుతోటి వేస్తా మామిడికాయ.
పాలకూరను ఏరి కడిగి కోసి ఇట్లా వేసేసుకోండి. ఇలా
ఉల్లిపాయ, ఉల్లిగడ్డ సన్న కట్ చేసుకున్న ఉల్లిగడ్డ,
ఇలా పుదీనా వేద్దాము. మా పెరట్లో పెరిగిన పుదీనా తెంపుకొస్తున్నా. ఫ్రెష్గా పుదీనా, పెరిగిన పుదీనా వేస్తే ఎంత హెల్తీ కదా, మంచిగా ఉంటుంది. ఇక ఇది తీసుకొచ్చి కడిగి తరిగి పాలకూర పప్పులను వేసుకుందాం పదండి.
అండ్ రెండు మిరపకాయ, మీ రుచికి తగ్గట్టు వేసుకోండి కారము. ఇవి చాలా కారం ఉంటాయి కాబట్టి రెండే వేస్తున్నా. అండ్ పసుపు, కొంచెం పసుపు అండ్ ఉప్పు, మీ రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోండి. అండ్ నేను నెయ్యి వేస్తాను ఇందులో. నెయ్యి వేస్తే ఏంటంటే చాలా టేస్ట్, పప్పులో నెయ్యి వేస్తే బాగుంటుంది కదా. నెయ్యి మంచిగా పడేయండి నెయ్యి. అందులో ధనియాల పొడి, ధనియాల పొడి అండ్ క్యూమిన్ పౌడర్, జీరా పొడి ఇది వేసేసి ఇప్పుడు మూడు విజిల్ వచ్చేటట్టు పెట్టుకొని వస్తా పొయ్యి మీద. ఈ కుక్కర్ మూత పెట్టి ఒక్కసారి కలుపుదాం, ఎందుకంటే ఇప్పుడు అన్నీ అట్లా వేసినాం కదా, ఒకసారి కలిపేసి మూత పెట్టి పొయ్యి అంటించుకుందాం. పైకి పెట్టి మూడు విజిల్లు రానిద్దాం. మూడో విజిల్ ఇక బంద్ చేస్తున్నా. ఇది గాలి పోయేదాకా ఉంచుదాం. ఇప్పుడు ఇది గాలి పోయింది, చూద్దాం పప్పు ఉడికిందేమో. ఇక మంచిగా అయ్యింది చూడు క్లోజప్లా. ఇప్పుడు కొంచెం కలుపుకుని టేస్ట్ చేద్దాం, ఉప్పు కారం సరిపోయిందో లేదో.
యా మంచిగా ఉంది, ఉప్పు కారం సరిపోయింది. ఇప్పుడు మనము పోపు పెడదాము. దీంట్లకు నేను నెయ్యి వేసి పోపు పెడతా. ఇది అంతసేపట్ల ఇది కూడా అంటించుకొని ఇటు దిక్కు దీంట్లో పోపు వేద్దాము. ఇది కూడా అంటించి నెయ్యితోటి పోపు వేస్తే చాలా బాగుంటుంది పప్పు. మీరు కూడా ట్రై చేయండి నెయ్యితోటి. పప్పులో నెయ్యి వేసి అని ఒక పాట ఉంది కదా, అట్లా కొంచెం ఇది చిన్న చెంచా ఎక్కువ అనిపిస్తుంది కానీ కొంచెం వేసిన. ఇన్ మీన్ వైల్ ఏం చేయాలంటే ఒక మూడు ఎల్లిపాయలు, ఇవి పెద్దగా ఉన్నాయి కాబట్టి మూడు ఎల్లిపాయలు తీసుకొని కచాపచా దంచుకోవాలి. ఇట్లా దంచుతా ఈ కల్వంలో. ఇగో ఇట్లా కచ్చాపచ్చగా దంచుకొని అంతసేపట్ల అది నూనె నెయ్యి వేడవుతుంది కదా, ఇది కలుపుకోండి ఇటు పక్కన. కలిపినాక ఇట్లుంది కన్సిస్టెన్సీ, కింద పడాలి. ఇప్పుడు దీంట్లో పోపులకు జీలకర్ర జీలకర్ర చిటపటలాడుతుంది కదా, ఆవాలు, ఒక ఎండు మిరపకాయ, ఇంత కరివేపాకు వేసేసుకొని ఇప్పుడు ఇది ఉంది కదా మన ఎల్లిపాయ దంచుకున్నాం కదా, ఎల్లిపాయ వేసి ఎల్లిపాయ వేస్తే చాలా మంచి వాసన వస్తుంది, చక్కగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది అయినాక ఇది ఇలా వేసేసి
పోపు పనులు వేసుకొని స్టవ్ బంద్ చేసుకో బంద్ చేసుకొని ఇంకా ఇందులో కొత్తిమీర పడేసేసి కొంచెం కలిపేసేసుకుంటే ఇక అయిపోతుంది. స్టవ్ బంద్ చేసేసిన. ఇక ఇది ఒక గిన్నెలోకి ఎత్తి పెట్టుకోవాలి. ఇంకా ఎత్తి పెట్టుకొని ఇక
గుమగుమలాడే మామిడికాయ పాలకూర పప్పు రెడీ. వడియాలు వేసుకొని పాలకూర పప్పుతో తింటే ఆహా ఎంత రుచిగా ఉంది అంటుండు నా కొడుకు.
నా కొడుకు కళ్ళల్లో ఏం ఎక్స్ప్రెషన్ కనిపిస్తలేదు అనుకుంటున్నారు కదా, ఇంతకుముందే బాగుంది అన్నాడు, అప్పుడు క్యాప్చర్ లేదు, తర్వాత క్యాప్చర్ చేస్తున్నా, ఇంకా ఎక్స్ప్రెషన్ అట్లా పెట్టిండు ఆయన.